ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. తెలుసుకోవడము అనేది జ్ఞాన సంబంధమైన అంశం కాబట్టి అన్ని విషయాలను మనం తెలుసుకోవాలి. సత్యము అసత్యము అనే దానిని తెలుసుకొని ఆచరించాలా. ఈ కోవలోకి వస్తుంది అని ఒక విషయాన్ని ప్రస్తావన చేయదలుచుకున్నాను. ఈరోజు భారతదేశంలో నివసిస్తూ ఉన్న క్రైస్తవ సిద్ధాంతాన్ని ఆచరించే వారికి గుడ్ ఫ్రైడే. ముందుగా క్రైస్తవులకు, క్రైస్తవ ప్రేమికులకు, క్రైస్తవాన్ని ఇష్టపడే వాళ్ళకి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ఈరోజు విశేషం ఏంటంటే యేసుని సిలువ వేసిన రోజు. యేసు యొక్క సిలువను గురించిన ప్రస్తావన కొత్త నిబంధన గ్రంథంలో మొదటి నాలుగు సువార్తలలో మనకి లభిస్తూ ఉంది. యేసు జననం గురించి అయితే మత్తయి సువార్త, లూకా సువార్త ప్రస్తావించారు. మార్కు సువార్త, యోహాను సువార్త అయితే ప్ర ప్రస్తావన చేయలేదు. యేసు సిలువ గురించి అన్ని సువార్తలలోనూ ఉంది. అయితే యేసు సిలువకు సంబంధించిన ఒక రహస్యం ఉంది. అదేంటి అంటే ఆయన సూచన క్రియగా చెప్పబడిన ఒక అంశం నెరవేరిందా లేదా అనేది తెలుసుకోవాలి. యేసు బైబిల్లో చెప్పారు, నేను ధర్మశాస్త్రము యొక్క లేదా ప్రవక్తల యొక్క వాక్యాలను నెరవేర్చడానికి వచ్చాను అని. అయితే సూచన క్రియగా తాను చెప్పిన వాక్యాన్ని నెరవేర్చాడా లేదా అనే సందేహం ఉంది. ఆ సందేహం ఎలా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభైవ వాక్యములో ఒక విషయం ఉంది. యోన మూడు రాత్రింబగళ్ళు త్రిమింగళం కడుపులో ఎలాగు ఉండెనో అలాగు మనుష్య కుమారుడు రా మూడు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండును అని మత్తయి సువార్తలో ఉంది. ఈ విషయాన్ని సపోర్ట్ చేస్తూ లూకా సువార్త పదకొండు ఇరవై తొమ్మిదో వాక్యము, యోహాను సువార్త రెండు పంతొమ్మిదో వాక్యము, మత్తయి సువార్త పదహారు ఐదో వాక్యాలు మనకు అక్కడ సాక్ష్యంగా ఉన్నాయి. మూడు రాత్రులు మూడు పగళ్ళు త్రిమింగళం గర్భంలో యోనా ఏ విధంగా ఉన్నాడో అదే విధంగా మూడు రాత్రులు మూడు పగళ్ళు యేసు ప్రభువు భూగర్భంలో అనగా సమాధిలో ఉంటాను అని ఆయన చెప్పిన మాట. ఇది నెరవేరిందా లేదా అనేది మనం తెలుసుకోవాలి అంటే సిలువ వేసిన సందర్భాన్ని మనం గుర్తుంచుకోవాలి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో నలభై ఐదవ వాక్యం నుంచి ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న కొన్ని వాక్యాల వరకు ఈ సిలువ విషయం మనకి ప్రస్తావన ఉంది.
ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఐదో వాక్యంలో మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఆ వాక్యం నుండి యేసు మరణం అనేది తెలియజెప్పబడి ఉన్నది. యేసు మరణించినప్పటికీ సుమారుగా మూడు గంటల టైము అనేది చెప్పబడింది అక్కడ. ఆ తదుపరి అరిమతయ అనే యోసేపు అనే ఒక పేరు గల వ్యక్తి పిలాతు దగ్గరికి పోయి యేసు శవమును తీసుకొని తన కొరకై నిర్మించుకున్న రాతి సమాధిలో ఉంచాడు అనేది మనకి తెలుస్తూ ఉంది. ఆ రాత్రి గడిచిపోయిన తరువాత, విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత సూర్యోదయం అవుతూ ఉండగా మగ్దలేని మరియా, మరొక మరియా, ఈ స్త్రీలు లేపనాలను పూయడానికి అని చెప్పేసి ఆ సమాధి వద్దకు పోయారు అని మనకి మత్తయి ఇరవై ఎనిమిది ఒకటి చెప్తా ఉంది. ఇదే విషయాలని మార్కు సువార్త పదిహేనవ అధ్యాయంలో ఇరవై ఐదో వాక్యం నుండి నలభై రెండవ వాక్యం వరకు ఆ ప్రస్తావన ఉంది. మార్కు సువార్త పదహారు అధ్యాయము ఒకటి రెండు వాక్యాలలో కూడా ఆ విషయం మనకు తెలుస్తూ ఉంది. లూకా సువార్త అయితే ఇరవై మూడో అధ్యాయం నలభై నాలుగో వాక్యం నుండి ఉంటుంది, ఇరవై నాలుగవ అధ్యాయంలో ఒకటి రెండు వాక్యాల వరకు. యోహాను సువార్తలో అయితే పంతొమ్మిదో అధ్యాయం నలభై రెండో వాక్యం నుండి ఇరవయో అధ్యాయం ఒకటి రెండు వాక్యాల వరకు ఈ విషయం మనకి ప్రస్తావన చేయబడి ఉంది. అయితే ఇక్కడ యేసు ప్రభువుని సిలువ వేసిన రోజు శుక్రవారము, దానిని సిద్ధపరచు దినము అంటారు. విశ్రాంతి దినము అంటే శనివారము, వారములో మొదటి రోజు అంటే ఆదివారము. ఇక్కడ మూడు రాత్రులు మూడు పగళ్ళు అనేది జరిగిందా అంటే మనం ఆలోచించాలా. యేసు ప్రభువుని సమాధిలో ఉంచింది శుక్రవారం సాయంత్రం ఆరు గంటలు ఆ ప్రాంతంలో. శుక్రవారం సాయంత్రం నుండి అంటే ఆ రాత్రి మొత్తం, శుక్రవారం రాత్రి, శనివారం పగలు, శనివారం రాత్రి మాత్రమే ఆయన సమాధిలో ఉన్నాడు. ఆదివారం పగలు కానీ ఆదివారం రాత్రి కానీ ఆయన సమాధిలో లేడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన చెప్పిన సూచన క్రియ అయిన మూడు రాత్రులు మూడు పగళ్ళు భూగర్భంలో ఉంటాను అన్న వాక్యం నెరవేరలేదు. అదే కాకుండా మరొక విషయం ఏంది అంటే, యేసు ప్రభువుని సిలువ వేసినప్పుడు అటువైపు ఇటువైపు ఇద్దరు బందిపోటు దొంగలను కూడా సిలువ వేశారు. వాళ్ళల్లో మార్కు సువార్త పదిహేను ముప్పై రెండులోను, మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై నాలుగులోను, యోహాను సువార్త పంతొమ్మిది పద్దెనిమిదిలోను ఇరువైపులా సిలువ వేయబడిన ఆ బందిపోటు దొంగలు, ఆ ప్రస్తావన ఉంది. అయితే ఆయనను నిందించిరి అన్న వాక్యం అక్కడుంది. ఒక్క లూకా సువార్తలో మాత్రం ఒక బందిపోటు దొంగ దూషించగా మరొకడు ప్రార్థన చేశాడు, నీ రాజ్యంలో నన్ను గుర్తుంచుకో అన్నాడు. ఆ సందర్భంగా యేసు చెప్తా ఉన్నారు ఏమంటే, ఇరవై మూడవ అధ్యాయం లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడులో చెప్తా ఉన్నారు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్తున్నాను అని యేసు పలికాడు. యేసు చెప్పిన ఈ వాక్యాన్ని బట్టి మరణించిన వెంటనే ఆ రోజు, నేడు అంటే అదే రోజు అంటే శుక్రవారం రోజు, వీళ్ళిద్దరూ స్వర్గానికి పోయి ఉండాల. నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్న వాక్యానికి స్వర్గంలో ఉంటాము అని అర్థము. ఇప్పుడు మూడు రాత్రులు మూడు పగళ్ళు భూమిలో ఉంటాను అని సూచన క్రియగా చెప్పాడు. ఇంకా ఆ సూచన క్రియ చెప్పేటప్పుడు కోపాన్ని కూడా ప్రదర్శించాడు. ఎందుకంటే ఆ నీతి లేని వ్యభిచారపు అలవాట్లు ఉన్న నేటి సమాజం సూచన క్రియను అడుగుతా ఉంది. వీరికి యోనాకు చెప్పబడిన సూచన క్రియ తప్ప మరొకటి ఏది కూడా అనుగ్రహించబడలేదు అని యేసు అక్కడ ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి యేసు చెప్పిన ఆ సూచన క్రియ ప్రకారము మూడు రాత్రులు మూడు పగళ్ళు సమాధిలో ఉండడం అనేది జరగలేదు. మరొకటి, బందిపోటు దొంగతో మాట్లాడిన ఆ వాక్యాన్ని బట్టి కూడా ఇది విరుద్ధంగా జరిగింది అని మనం అనుకోవచ్చు. కాబట్టి ఈ యేసు ప్రభువుకు సంబంధించిన శిలువ విషయంలో జరిగిన అంశం ఇదిగా బైబిల్ ద్వారానే మనకి తెలియవస్తూ ఉంది. కాబట్టి ఇందుట్లో ఉన్న సత్య అసత్యాలను అంటే సత్యాసత్యాలను, అవగాహన అంశాలను బైబిల్ పండితులే వివరించవలసి ఉంది. నా జ్ఞానానికి అందిన అంశ అంశంగా నేను ఈ విధంగా దీన్ని గ్రహించాను. ఒక్క విషయం, శ్రీరామాయణంలో శ్రీరాముణ్ణి అడవులకు పొమ్మని చెప్పింది దశరథ మహారాజు. ఆయన చనిపోయినా సరే ఒక్కసారి చెప్పిన ఆ మాటని నెరవేర్చి తీరాడు శ్రీరామచంద్రుడు. ఎంతోమంది, దశరథుడు కూడా చెప్పాడు, నన్ను జైల్లో పెట్టు, నువ్వు సింహాసనం ఎక్కు అని. ఆ తదుపరి భరతుడు వీళ్ళందరూ కూడా అడవులకు పోయి బ్రతిమలాడారు, వెనక్కి రాయా బాబు, తండ్రి గారు మరణించారు అని. చార్వాకుడు జాబాలి అనే చార్వాక సిద్ధాంతకర్త కూడా వాదించాడు, ఈ ధర్మం అని అదని ఇదని అడవుల పాలు ఎందుకు అవుతావు, రాజ్య సుఖభోగాలు అనుభవించు, వచ్చి వెనక్కి తిరిగి వచ్చి అని.
ఎంతోమంది ఎన్నో విషయాలు చెప్పినా కానీ శ్రీరాముడు తండ్రికి ఇచ్చిన మాటని నెరవేర్చి తీరే పద్నాలుగు సంవత్సరాల తర్వాతే అయోధ్యకు వచ్చాడు. మాట మీద నిలబడడం అనేది శ్రీరామచంద్రుడికి, పితృవాక్య పరిపాలన అనేది పరశురాముడికి తప్పనిసరిగా చెందుతున్న అంశంగా మనం గుర్తించాలా. ఈ విధంగా ఆయా పాత్రలలో ఉన్న అంశాలను మనం గ్రహించి సత్యాసత్యాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేనిని ఎవరో చెప్పారని గుడ్డిగా నమ్మకూడదు. మనం అన్ని విషయాలను స్వయంగా చదివి తెలుసుకొని అందుట్లో ఉన్న అంశాలను గ్రహించి ఆత్మ ఉన్నతికి అవసరమైన అంశాలను గ్రహించి మిగతా వాటిని వదిలివేయాలి. ఇదే చెప్పదగిన అంశము. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.